ఒక్కటి నేను చెప్పనివ్వండి, నువ్వు ఏ ఆలోచనలు కలిగి బ్రతుకుతున్నా, నీ చిత్తం ఎలా ఉన్నా దేవుని యొక్క తీర్మానమే స్థిరము. అవునా కాదా? నీ చిత్తం ఎలా ఉన్నా, నువ్వు నలిగిపోతున్నా, ఓ ఊరికే తెగ బాధలు పడిపోతావు, తెగ స్ట్రగుల్ అయిపోతావు, అక్కడ ఎక్కడ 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 సుంచి పిల్లలాగా తిరుగుతారు కొంతమంది, ఏంటో మరి ఆలోచనలు అర్థం కాదు. దేవుని చిత్తం అంటానే ఉంటారు, స్వచిత్తానికి లోబడుతూ ఉంటారు. కానీ మళ్ళీ చెప్తున్నా, నొక్కి చెప్తున్నా, బల్లగుద్ది చెప్తున్నా, మనుష్యుల ఆలోచనలు ఎన్ని రీతులుగా ఉన్నా యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. ఎందుకంటే దేవుడు మన యొక్క జీవితంలోకి చొరవ తీసుకోవాలనుకుంటున్నాడు. అవునా కదా? ఆయన మన జీవితాన్ని సరిచేయాలనుకుంటున్నాడు. పాప సంబంధమైన ఈ లోకంలో ఉన్న మన అల్పమైన స్వల్పమైన జీవితాలను ఆయన పట్టుకోవాలనుకుంటున్నాడు, లేవనెత్తాలనుకుంటున్నాడు, ప్రశస్తమైన వాటిగా తీర్చిదిద్దాలనుకుంటున్నాడు. అలా అని మళ్ళీ ఏ ఒక్కరిద్దరిది మాత్రమే కాదు. ఒక అద్భుతమైన ఆయన కోరిక చూపిస్తాను. తిమోతి పత్రిక, తిమోతి పత్రిక దయచేసి పిల్లలందరూ తీయాలి, చదవాలి. ఎవరు ఫస్ట్ తీస్తారో, ఎవరు చదువుతారో అనే పోటీ వద్దు కానీ, పోటీలు వద్దు కానీ మనకి ఎందుకు ఆ వచనం దగ్గర తీసుకెళ్లారు, అందులో భావం ఏంటి అనే పాయింట్ మీకు ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఓకే, తిమోతికి రాసిన మొదటి పత్రిక పౌలు గారు రెండో అధ్యాయము 3 నుంచి కింద చూద్దామా?
ఇది మంచిదియు
ఈ మైక్ అట్లా అలా పెట్టేసి నాన్న, ఈ బుక్ కూడా తీసుకో. చదవండి చదవండి.
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునదైనై ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని నిశ్చయించుచున్నాడు. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే. ఆయన క్రీస్తు.
చాలమ్మా చాలు. ఏమంటున్నాడు ఇక్కడ? ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది. ఆయన మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము కలవారే ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. ఇచ్చయించుచున్నాడు. ఇచ్చ అంటే గాఢంగా కోరుకుంటున్నాడు. దేవుడు గాఢంగా కోరుకుంటున్నాడు. నేను ఇక్కడ ఒక మాట అడుగుతున్నాను మిమ్మల్ని, చిన్నవాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు, వృద్ధుల వరకు ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఎప్పుడైనా మీరు మోకరించి ప్రార్థించింది మొదలు ఎన్ని రోజులు మీరు ప్రార్థించినా, ఎన్నిసార్లు మీరు ప్రార్థించినా, తెల్లారుజామున ప్రార్థించినా, రాత్రులు ప్రార్థించినా, ఎప్పుడు ప్రార్థించినా, ఎప్పుడైనా నీ ఇష్టం మాత్రమే నీ ప్రార్థనలో ఎక్కువ ఉందా? నీ ప్రార్థన అంశాలలో నీ ఇష్టమే ఎక్కువ ఉందా? ఆర్ దేవుని ఇష్టాన్ని కూడా నువ్వు పెట్టుకోవడానికి ఏనాడైనా ప్రయత్నించావా? దేవుని ఇష్టం కోసం నేను ప్రయత్నించి ప్రార్థన చేశాను అనేవాళ్ళు అందరూ దేవుని సన్నిధిలో ఉన్నాం. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడిన నామమును ప్రార్థిస్తారో, ఆయన మహిమపరుస్తారో అక్కడ ఆయన ఉంటా అని చెప్పారు. ఇప్పుడు ఇక్కడ ఆయన ప్రశస్తత, ఆయన ప్రసన్నత ఉందని మనం బలంగా నమ్మితే, ఒకసారి ఆయన చిత్తం కోసం నేను ప్రార్థన చేశాననే వాళ్ళు చేస్తండి. నా ఇష్టం మాత్రమే నెరవేరాలి కాదు, నా ప్రభు ఇష్టం నెరవేరాలి, వాక్యం నాలో నెరవేరాలి. Very good. మిగతా వాళ్ళు అక్కడక్కడ పళ్ళు కన్ను బిడలా నవ్వుతున్నారు కోల్గేట్ ఆడించినట్టంటే నాకు ఒకటి అర్థమైంది. ఏంటది? మీ ప్రార్థనా జీవితంలో చాలా వరకు దేవుడి కంటే ఎక్కువ ఎవరున్నారు? మీరే ఉన్నారనమాట. కాబట్టి ఆ ప్లేస్ని కొంచెం భర్తీ చేసుకోండి, మరి అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే దేవుని కోరిక ఏంటా కోరిక?